Hi friends, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. ఈరోజు చాలా అంటే చాలా షార్ట్ వీడియో. ఏంటంటే మీరు ఎక్కువగా చాలా మంది మీ హెల్త్ చాలా డిస్టర్బ్ అయిపోతుందని చెప్పేసి బాధపడుతున్నారు, అవునా కదా? మరి మీ హెల్త్ డిస్టర్బ్ అవ్వడానికి కారణం ఏంటి, ప్లస్ మీ హెల్త్ అనేది ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉందా? ఓకే, ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే వీడియోని చూస్తున్నారో నా వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. నా వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. మరి వాళ్ళ హెల్త్ డిస్టర్బ్ అయిందా, కారణం ఏంటి, డిస్టర్బ్ అవ్వడానికి కారణం ఏంటి? మీ హెల్త్ డిస్టర్బ్ అయితే ప్లీజ్ క్లైమ్ చేసుకోండి. కారణం ఏంటి? నైట్ ఆఫ్ పెంటికల్స్, కొంచెం నెగిటివ్ అన్ని మీరు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అసలు ఓవర్ నైట్ అంతా కూడా ఆలోచనలతోనే ఉంటున్నారు. దానివల్ల మీ మైండ్ అనేది పని చేయట్లేదు, మీకు భయము, స్ట్రక్ అయిపోతున్నారు, తలనొప్పి, ఇలాంటివి చాలా ఉన్నాయి మీ మైండ్లో. ఇక్కడ స్ట్రెస్ ఎక్కువ పెట్టేసుకుంటున్నారు. ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా మీరు ఎక్కువ ఆలోచించి మీ మైండ్ని పాడు చేసుకుంటున్నారు. అలా హెల్త్ ఇష్యూస్ అనేది వచ్చాయి. ఓకేనా? మరి అవి ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉందా అంటే ఎస్, ఏస్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. ఇవేంటే పెద్దగా మేజర్ ప్రాబ్లం కాదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మీరు పీస్ఫుల్గా ఉండండి. యూనివర్స్ మరి హెల్త్ ఇంప్రూవ్ అవ్వడానికి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? నా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? The sun. ఖచ్చితంగా తొందరలోనే మీ హెల్త్ అనేది రికవర్ అవుతుంది. కాకపోతే మీరు హ్యాపీగా ఉండండి, వెయిట్ని కూడా పట్టించుకోకండి. ఓకేనా? నెగిటివిటీని మీరు పట్టించుకోకండి, వదిలేయండి. మీరు ఇలా బాధపడుతున్నారు, గతంలో జరిగిపోయిన ప్రతి ఒక్క వాటిని గుర్తు తెచ్చుకొని చాలా బాగా బాధపడుతున్నారు. నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి బాధపడుతున్నారు. మీకు వాటికన్నా మంచి ఆఫర్స్ వస్తున్నాయట, మీరు చూడట్లేరు. ఓకేనా? వాటిని చూడండి. కన్ఫ్యూజ్ అయిపోయి మీరు వాటిని పట్టించుకోకుండా ఉంటున్నారు. వాటిని చూడండి, చూస్తే మీ యొక్క లైఫ్ చాలా సక్సెస్ ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఫైనల్ గా యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు? The emperor. ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోండి. మీరు స్టబాన్ గా ఉంటున్నారు, చాలా సైలెంట్ గా ఉంటున్నారు. ఏ విషయంలో మీరు క్లారిటీగా ఉండండి. ఓకే, మీరు యాక్షన్ తీసుకోండి. ప్రతి ఒక్క విషయంలో మీరు చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు, కానీ మీకు వచ్చే ఆఫర్స్ ఏంటనేది తెలుసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఏదో ఒక విషయం గురించి చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. ఖచ్చితంగా ఆ విషయం జరిగే అవకాశం ఉందా అంటే నాకు ఇక్కడ జస్టిస్, ఖచ్చితంగా మీకు న్యాయం అనేది ఉంది, న్యాయం జరుగుతుంది. యూనివర్స్ మీకు డివైన్ సపోర్ట్ గా ఉన్నారు. ఖచ్చితంగా మీరు అనుకున్న గ్రోత్ అనేది తొందరలోనే మీ లైఫ్ లో చూడబోతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? మరి ఈ యొక్క రెసొనేట్ చేసుకోండి, క్లైమ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you so much.